కళాశాలల్లో సీట్లను తక్షణమే గవర్నమెంట్ మెడికల్ కళాశాలల్లో సీట్లను ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో కన్వీనర్ కోటాలో ఉన్నటువంటి యాజమాన్యం యొక్క దౌర్జన్యాన్ని
పెంచాలి. పెంచాలి. అరికట్టాలి.
ప్రైవేట్ యాజమాన్యం ప్రైవేట్ కాలేజీలలో ఫీజుల దోపిడీని ప్రైవేట్ కాలేజీలలో ఫీజుల దోపిడీని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలలో సీట్లను గవర్నమెంట్ మెడికల్ కాలేజీలలో సీట్లను గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీట్లను గవర్నమెంట్ మెడికల్ కాలేజీలలో సీట్లను ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో ఫీజుల దోపిడీని ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో ఫీజుల దోపిడీని.
అరికట్టాలి. అరికట్టాలి. పెంచాలి. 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 అరికట్టాలి. అరికట్టాలి.
శ్రీనివాస్ అండి అండి నేను నీట్ పేరెంట్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇప్పుడు మా యొక్క డిమాండ్ ఏమంటే, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అది ప్రస్తుత విద్యా సంవత్సరంలోనే గవర్నమెంట్ కాలేజీల్లో కానీ ప్రైవేట్ కాలేజీల్లో కానీ అనేకమైన సీట్లు పెంపుదలకి అవకాశం ఉంది. సో ఆ సీట్లను పెంచాలి. మరి పక్క రాష్ట్రాలతో పోల్చినప్పుడు పక్క రాష్ట్రాల్లో నాలుగు మూడు వందల ఎనభై మార్కులకు కూడా కన్వీనర్ కోటా సీట్ వచ్చేటటువంటి పరిస్థితి ఉందండి, అది జనరల్ కేటగిరీలో. మరి మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే నాలుగు వందల తొంభై ఒక్క మార్కులు వచ్చినా కూడా మరి కన్వీనర్ కోటా సీట్ వచ్చేటటువంటి పరిస్థితి లేదు. అలాగే మరి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ సీట్లతో పోల్చినప్పుడు, రేషియోతో పోల్చినప్పుడు మన రాష్ట్రం చాలా వెనుకబడి ఉందండి. WHO నిబంధనల ప్రకారం చూసుకున్నా కూడా మన రాష్ట్రం చాలా వెనుకబడి ఉంది. అయితే ఇప్పటికే మన ముఖ్యమంత్రి గారు చాలా ప్రయోజనకరమైనటువంటి విద్యార్థులకి ప్రయోజనకరమైన విషయాలు చేశారు. ఎందుకంటే స్టేట్ కోటా నుంచి ఆల్ ఇండియా కోటాకి వెళ్ళేటటువంటి విద్యార్థులకి పదివేల ఆరు వందల రూపాయలు ఫీ రియంబర్స్మెంట్ అనేది ఇవ్వటం జరిగింది. అది సుపరిణామమే. అయితే దానికి తగినట్టుగానే మరి ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం విద్యా సంవత్సరంలోనే మరి పాడేరులో ఒక యాభై సీట్లు రావాల్సింది. అది ఎన్ఎంసీ వాళ్ళు వాళ్ళ లిస్టులో చూపించారు, కానీ ఇంకా ఎందుకో గ్రాంట్ చేయలేదు. మరి అలాగే కొన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ కూడా రావాల్సింది, అవి కూడా మరి ప్రత్యేకించి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఏయు రీజియను, ఎస్వియు రీజియన్ అని రెండు రీజియన్లు ఉన్నాయండి. సో ఈ సిస్టాన్ని కొంతవరకు తీసివేయాలనేది మా యొక్క ప్రధానమైన డిమాండ్ అండి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరం కూడా ఒకటే, మరి ఒకే రాష్ట్రము ఒకే రీజియన్గా ఉండాలి. అయితే అలవి కానటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నటువంటి పిల్లలు చాలా ఒత్తిడికి గురవుతున్నారు. అనేక మంది పిల్లలు ఇప్పుడు ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారు. రీసెంట్లీ కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారండి. అయితే దీన్ని మరి వేరువేరు చెడు మార్గాలు కూడా పట్టే పట్టేసేటటువంటి అవకాశం ఉందండి. దయచేసి ముఖ్యమంత్రి గారు, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి అలాగే మరి పవన్ కళ్యాణ్ గారిని కూడా నేను సవినయంగా వేడుకుంటున్నానండి. మరి ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో, ప్రస్తుతం ఉన్నటువంటి మెడికల్ కళాశాలల్లో ప్రత్యేకించి ఏయూ రీజియన్లో అవ్వచ్చు, ఎస్వీయూ రీజియన్లో అవ్వచ్చు, కొన్ని సీట్లు పెంచుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఒక్క మాట చెప్తే కేంద్రంలో మీ మాట చెల్లుతుందండి. దయచేసి ఆ దిశగా కొద్దిగా మాకు సహాయం చేయమని మేము వేడుకుంటున్నాము. అంత మాత్రం కాదండి, మరి ఏ కేటగిరీ అని చెప్పి కన్వీనర్ కోటాలో మరి ప్రైవేట్ మెడికల్ కాలేజీలో సీట్ వచ్చిన తర్వాత మరి మరి గవర్నమెంట్ యొక్క నిబంధనల ప్రకారం వారి యొక్క ఫీజు పదహారు వేల ఐదు వందల రూపాయలండి. మెస్సు అంతా ఇంత కలుపుకుంటే ఒక గవర్నమెంట్ కాలేజీలో లక్ష పదివేలతో అయిపోతుంది. కానీ అదే ప్రైవేట్ మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళేటప్పటికి కేవలం ఫీజుల రూపేనే రెండు లక్షల యాభై వేల రూపాయల నుంచి మూడు లక్షల యాభై వేల రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. మెస్ ఫీజు అని అదని ఇదని కలిపి ఐదు లక్షల యాభై వేల రూపాయల వరకు కూడా వసూలు చేస్తున్నారండి. ఇదేమని అడగడానికి వెళ్తే మా మీదే దౌర్జన్యం చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మా ప్రైవేట్ మెడికల్ కాలేజీల యాజమాన్యాల యొక్క అసోసియేషన్ ఉంది, మేము ఏదైనా గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇచ్చుకోగలము అనే రీతిలో మమ్మల్ని భయపెట్టే పరిస్థితి. అంతవరకు ఎందుకని నాకే ఆ పరిస్థితి ఎదురైంది. మమ్మల్ని వాళ్ళు బెదిరిస్తున్నారని అంటే ఇంకా పిల్లల్ని, పిల్లల యొక్క తల్లిదండ్రుల్ని ఇంకే విధంగా బెదిరిస్తున్నారు అనేది ఈ సమాజం అర్థం చేసుకోవాలండి. అలాగే మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో పిల్లలు ఐదున్నర సంవత్సరాలు మా దగ్గర ఉండాలి, ఖచ్చితంగా మా మేము చెప్పినట్టు వినకపోతే వాళ్ళని కొన్ని ప్రైవేట్ మెడికల్ కళాశాలలు కావాలని ర్యాగింగ్ని ప్రోత్సహిస్తున్నట్టుగా మా దృష్టికి సమాచారం వచ్చిందండి. మరి దీనిని గురించి కూడా ప్రభుత్వం వారు ఎంక్వైరీ చేయాలి. ర్యాగింగ్ పేరుతో పిల్లల్ని వేధించినా అది ప్రభుత్వ మెడికల్ కళాశాల అయినా ప్రైవేట్ మెడికల్ కళాశాల అయినా సరే చట్టబద్ధమైనటువంటి చర్యలు ప్రభుత్వం వారు తీసుకోవాలని చెప్పి మేము సవినీయంగా వేడుకుంటున్నామండి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, మేము ఇదే విషయమై మరి higher education and fee regulator authority commission వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మేము పరిశీలిస్తాము, తగు చర్యలు తీసుకుంటామని అన్నారు. కానీ ఆ దిశగా ఏ విధమైనటువంటి చర్యలు జరిగినట్టు మా దృష్టికైతే రాలేదండి. మరి ఈ విషయాన్ని మేము మరి డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ వారి దృష్టికి, అలాగే సీఎం గారి దృష్టికి, ఎడ్యుకేషన్ గారి మినిస్టర్ గారి దృష్టికి, అలాగే మరి హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్లాలనే ఆలోచనలో ఉన్నాము. మరి వారి యొక్క అపాయింట్మెంట్ కోసం కూడా ప్రయత్నం చేస్తా ఉన్నామండి. ఖచ్చితంగా వారిని కలిసే అవకాశం వచ్చినప్పుడు ఈ సమస్యలన్నింటినీ కూడా వారిని కలిసి వారితో చర్చించడానికి, వారితో విన్నవించుకోవడానికి మేము సముఖంగా ఉన్నామని తెలియజేస్తున్నామండి. సో ఈ సందర్భంగా మా నీట్ నీట్ పేరెంట్స్ అసోసియేషన్ యొక్క మరి మా యొక్క మరి న్యాయమైనటువంటి డిమాండ్లని ప్రభుత్వం పరిష్కరించగలదని ఆశిస్తా ఉన్నాం. మరి ఈ యొక్క ధర్నా రోజుల పాటు రిలే నిరాహార దీక్షను కొనసాగించాలని నిర్ణయించడం జరిగింది. మరి అట్టి రీతిగానే కొనసాగిస్తామని మరి అందరి తరఫున హామీ ఇస్తున్నాం. Thank you.
ఈ రోజున నీట్ పేరు అండి. ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే మాకు గవర్నమెంట్ కాలేజీల్లో సీట్లు పెరుగుదల కావాలి సార్. గవర్నమెంట్ కాలేజీలో ముఖ్యంగా సీట్లు పెరుగుదల పేద మధ్యతరగతి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది సార్. వైద్య విద్యని వాళ్ళకు ఒక కళ. ఈ రోజున విద్యార్థులకు వచ్చేసి వైద్య విద్య అనేది అందని ద్రాక్షగా ఉంది. అలా కాకుండా మనకి గవర్నమెంట్ కాలేజీల్లో సీట్లు పెరుగుదల ఉంటే మధ్యతరగతి వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ అంటాం కదండి, లో బాగా పేద మధ్యతరగతి వాళ్ళు కూడాను మనకి వైద్య విద్యను అంది వైద్య విద్య కంప్లీట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి దయచేసి గవర్నమెంట్ మేము అడుగుతుంది ఏంటంటే గవర్నమెంట్ కాలేజీలో వీలైనంత వరకు సీట్లు పెరుగుదల. నెక్స్ట్ ఇంకొక ఇంకొక పాయింట్ ఏంటంటేనండి, ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో యాక్చువల్గా వచ్చేసి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో మనకు ఫీజు వచ్చి పదహారు వేల ఐదు వందల రూపాయలుగా ఉందండి కన్వీనర్ కోటాలో. అదే ఫీజు వచ్చేసి ప్రైవేట్ మెడికల్ కాలేజీలో వచ్చేసి రెండు లక్షల నుంచి మూడు లక్షల లోపుగా వసూలు చేస్తున్నారండి. అది కూడా కాలేజీని బట్టి ఒక్కొక్క కాలేజీలో రెండు లక్షల నుంచి మూడు లక్షల లోపుగా వసూలు చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటేనండి పేద మధ్యతరగతి వర్గం ఇంత అమౌంట్ పెట్టుకొని వైద్య విద్య అభ్య అభ్యసించాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. ఒక తల్లిదండ్రులకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఆ ఫీజుల్ని కంట్రోల్లోకి తేవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నామండి. ఆ ఫీజుల్ని కంట్రోల్లోకి తీసుకొస్తే అది కన్వీనర్ కోటాలోనండి. బి కేటగిరీ గురించి సి కేటగిరీ గురించి మాట్లాడట్లేదు. ఓన్లీ ఏ కేటగిరీలో మనకి కన్వీనర్ కోటాలో వచ్చే సీట్లకి ఉన్నటువంటి ఫీజు ఎంత వరకు ఎంత ప్రభుత్వం ఎంత వీలైతే అంత తగ్గించగలిగితే చాలా ఆనందంగా ఉంటుందండి. ఎందుకంటే మాలాంటి మధ్యతరగతి వాళ్ళు వైద్య విద్యను, మాలాంటి మధ్యతరగతి వాళ్ళ పిల్లలు వైద్య విద్యను అభ్యసించడానికి మీరు అవకాశాలు కల్పించిన వాళ్ళు అవుతారండి. మెయిన్గా డిమాండ్లు ఇవి రెండండి. ఇంకొకటి కూడా ఏంటంటే రిక్వెస్ట్ ఏంటంటే వీలైనంత త్వరగా వీలైనంత త్వరగా విద్యా సంవత్సరాలకి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెంచే అవకాశం ఏదన్నా ఉంటే నేను గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నానండి. వీలైనంత త్వరగా అంటే ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ వచ్చే విద్యా సంవత్సరాలకి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెంచితే పేద మధ్యతరగతి వర్గాలు చదువుకోవడానికి, ఈ వైద్య విద్య అభ్యసించడానికి చాలా అవకాశాలు ఉంటాయండి. అది కూడా నా రిక్వెస్ట్ లేదండి. మన పక్క తెలుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణలో వచ్చేసండి మూడు వందల ఎనభై ఐదు నాలుగు వందల మార్కులు వచ్చినా కూడాను అంటే మనకి జనరల్ కేటగిరీలో ఓపెన్ కేటగిరీలో సీట్ వచ్చే సిచ్యువేషన్ ఈ రోజు ఉందండి. బట్ కానీ మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి నాలుగు వందల తొంభై మార్కులకు కూడాను సీటు వచ్చే ఓపెన్ కేటగిరీలో I mean general కేటగిరీలో కన్వీనర్ కోటాలో సీటు వచ్చే అవకాశం లేదండి. అంటే ఎంత వేరియేషన్ ఉందో చూడండి. యాక్చువల్గా జనాభాతో పోల్చుకుంటే మన ఆంధ్రప్రదేశ్లోనూ ఎక్కువ జనాభా ఉందండి. బట్ సీట్ల పరంగా చాలా చాలా మన ఆంధ్రప్రదేశ్కి చాలా అన్యాయం జరుగుతుందండి. ఈ విషయాన్ని మన ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఒక వైద్య విద్య అభ్యసించే పిల్లల యొక్క తల్లిదండ్రులుగా ఆ బాధ మాకు తెలుసండి. వాళ్ళు మా యొక్క విజ్ఞప్తిని మనసులో పెట్టుకుని, I mean వాళ్ళు వాళ్ళ దృష్టికి తీసుకొని తప్పకుండా మనకి కాలేజీలు పెంచే ఆలోచన, సీట్లు పెంచే ఆలోచన ఎక్కువగా వచ్చేసి మనకి పేద మధ్య తరగతి వారికి అభ్యసించే విధంగా ఫీజుల యొక్క విధి విధానాలను రూపొందించాలని నేను ముఖ్యమంత్రి గారిని, అలాగే వచ్చేసి ఉప ముఖ్యమంత్రి గారిని, అలాగే నారా లోకేష్ గారిని, I mean విద్యాశాఖ మంత్రి గారిని కోరుకుంటున్నానండి.
ఆ, మన ఆంధ్రప్రదేశ్లో వైద్య విద్య చాలా ఆ, పేద మధ్యతరగతి విద్యార్థులు నోచుకోలేకపోతున్నారండి. ప్రస్తుతం మూడో థర్డ్ కౌన్సిలింగ్ ఉందండి. థర్డ్ కౌన్సిలింగ్కి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు పెంచాలని మా యూనియన్ ఆంధ్రప్రదేశ్ నీట్ పేరెంట్స్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాం సార్. ఆ, ముఖ్యంగా మా ముఖ్యమంత్రి చంద్ర ఆ, చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్పందించి థర్డ్ కౌన్సిలింగ్కి కనీసం ఒక మూడు వందల సీట్లను పెంచాలని మా యూనియన్ తరఫున కోరుతున్నాం sir.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.